అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి నాలుగు, ఐదు తేదీల్లో మహిళలకు క్రీడా పోటీలు ఏర్పాట్లు చేసినట్లు ఏపీ ఎన్జీఓ రాష్ట్ర కన్వీనర్ మాధవి తెలిపారు. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో పోటీలు నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఉద్యోగాలు చేసే మహిళలకు క్రీడలు ఎంతో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాయని చెప్పారు. సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులకు ప్రభుత్వం స్పందించి వెంటనే శిక్షలు పడే విధంగా చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. లింగ వివక్ష, మహిళల భద్రత, మహిళల సాధికారతపై దృష్టి పెట్టాలన్నారు. మహిళలకు భద్రత కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
ఎయిత్న జరుపుకుంటున్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఈ సందర్భంగా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ మహిళలని, మహిళా ఉద్యోగులని ఉద్దేశించి నాలుగు ఐదు తారీఖుల్లో క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మరి మహిళలు చిన్న సమయం కూడా లేకుండా ఎంతో బిజీగా ఉన్నటువంటి లైఫ్ లో వాళ్ళకి ఆ మూడు రోజులు ఆ తరువాత ఒక ఛార్జింగ్ లాగా ఉపయోగపడుతుందని చెప్పనేసి వీళ్ళని మానసికమైనటువంటి ఉల్లాసము, ఉత్తేజాన్ని కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రాధాన్యంగా మూడు లక్ష్యాలని మన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ముఖ్యంగా మనకి ప్రప్రధానమైనటువంటిది మనకి లింగ వివక్ష, అలాగే హింస, అలాగే మహిళా సాధికారతపై దృష్టిని సారించి ఆ విధంగా ఆ లక్ష్యాలను సాధించే విధంగా అడుగులు ముందుకు వేయాలని నిర్ణయించడం జరిగింది. అయితే నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో జరిగేటటువంటి
వారు ప్రతి సంవత్సరం కూడా మహిళా దినోత్సవం పురస్కరించుకుని కొన్ని లక్ష్యాలను నిర్దేశిస్తారు. అదే విధంగా ఈసారి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా కొన్ని లక్ష్యాలను నిర్దేశించారు. ఆ లక్ష్యాల్లో మొదటి భాగంగా ప్రతి ఒక్క కార్యాలయాల్లోనూ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పాటు మన రాష్ట్రంలో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి కార్యాలయంలో కూడా ఉమెన్స్ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్స్ ని ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. అదే విధంగా సాయంత్రం ఐదు తర్వాత కనుక మహిళా ఉద్యోగిని కనుక ఉండవలసిన పరిస్థితి ఉంటే ఆ మహిళకు రక్షణ కల్పించాలని నిర్దేశించారు. ఎందువల్లంటే ఈ ఈ ఈ కాలాల్లో చాలా వరకు ఐదు తర్వాత కూడా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మిడిల్ లెవెల్ ఆఫీసర్ గా వాళ్ళ యొక్క ఇంటికి చేరే వరకు కూడా వాళ్ళ యొక్క రక్షణ బాధ్యతను స్వీకరించాలని నిర్దేశించారు. ప్రతి ఒక్క ఆఫీసుల్లో చాలా ప్రభుత్వ కార్యాలయ సముదాయాల మధ్యన క్రచ్లను ఏర్ప పిల్లలు.